జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏం పేరు మీ పేరు?
చంద్రయ్య,
చంద్రయ్య గారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద నుంచి సార్.
పెద్దాదిరాల. ఏ సమస్యతో వచ్చారు మీరు?
ఈ మెడ నొప్పి, నడుము, ఈ చిన్నే, మోకాలు,
మోకాళ్ళు,
ఈ ఇక్కడ తిమ్మిరి, మెడల నుంచి
చేతంతా తిమ్మిరి ఉంటుంది,
చేతి తిమ్మిరి వస్తున్నాను,
చేతంతా వణుకుతుండే,
వణుకుతుండే. ఇంకా సార్ రాసినాక చాలా నయమైంది ఇది.
ఇంతకు ముందుకు ఫస్ట్ ఒక సంవత్సరంన్నర క్రితం అట్లా వచ్చింది కదా మీరు ఒకసారి,
వచ్చిండి సార్, మోకాలు కొరకు, నడుముల కొరకు వచ్చిన నడుముల ప్రాబ్లం తక్కువైంది కంప్లీట్గా.
తక్కువైంది అది, తక్కువైపోయింది. అది ఎన్నేళ్ళ ప్రాబ్లం?
అది ఐదేళ్ళ నుంచి ఉన్నా సార్.
ఐదేళ్ళ నుంచి ఉండే. మొత్తం మీద మన దగ్గరికి ఎన్నిసార్లు చేయించుకున్నారు అప్పుడు?
అప్పుడు మూడు సార్లు చెప్పి
మూడు సార్లు. సంవత్సరంన్నర క్రితమా అటు ఇటుగా రెండేళ్ళ తర్వాత ఇప్పుడు ఈ మెడ సమస్య కోసం spondylitis, spondylitis చేతులంతా వనకడము,
రెండేళ్ళే సార్. ఇది మెడ సమస్య ఇప్పుడు వచ్చింది. వణుకడం, ఈ చిన్నే, ఈ ఈ భాగంలో కూర్చుని ఇప్పటికైనా వంకినట్లు అనిపిస్తుంది అన్నట్టు.
అప్పటికిప్పటికి ఎంత శాతం తక్కువ ఉంది మీకు?
ఇప్పుడు అరవై పైసలు తక్కువ సార్ మిగిలింది.
ఇంకో నలభై శాతం మిగిలింది. ఇది ఎన్నోసారి ఈ మధ్యలో?
ఇది నాలుగోసారి సార్,
నాలుగోసారి. మళ్ళీ మళ్ళీ మీరు మధ్యలో గ్యాప్లు ఇవ్వకుండా వస్తే మాత్రము ఇంతవరకు మొత్తం పూర్తి అయిపోతుంది.
తక్కువ అయిపోతుంది.
అయిపోతుంది. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు? ఎట్లా అనిపిస్తుంది చెప్పండి ఎవరికన్నా మీలాంటి సమస్య వచ్చిన వాళ్ళకు?
మాలాంటి నాలాంటిదంటే మా కుటుంబానికి మా అల్లుడు, మా పెద్ద అల్లుడు, మా చిన్న అల్లుడు, మా చెల్లెలు, మా బావ, ఇప్పుడు వీళ్ళందరూ వీడికి నా పరంగానే నాకు తక్కు నాకు తక్కువ అవుతుంది అంటేనే వాళ్ళు వచ్చారు అన్నాడు.
తక్కువైంది కాబట్టి వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చారు.
వాళ్ళకు నాది ముదిరింది కనుక నాది జర ఆలస్యం అవుతుంది, వాళ్ళకి తొందరనే తక్కువ అయింది. ఒక రెండు సార్లు తక్కువ అయింది తక్కువ అయింది.
ఒకటి రెండు సార్లు తక్కువైపోయింది. ఏమేమి సమస్యతో వచ్చిండ్రు వాళ్ళు? మీ చిన్నల్లుడు,
కాలు చిన్న అల్లుడు కాలు ఇట్లా ఎక్సర్సైజ్ అది వాకింగ్ చేస్తుంటే బెడిసి నరం తెగింది అది అని అన్నారు. కానీ ఇక ఎక్స్రేలు తీస్తే నరం తెగింది, ఆపరేషన్ చేయాలి అది అని అన్నారు. తక్కువ సార్ ఆయన.
పెద్ద ఆయనకు,
పెద్ద ఆయనకు కోళ్ళ ఫారం వెనకెళ్ళి రేకుల వెనకెళ్ళి పడి నరంలోకి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి ఇంకా ఆయన ఆయాస పడుతుంటే ఇక సార్ దగ్గరనే పోదామని ఇటుకొచ్చాం.
ఆయనకి ఎన్నిసార్లు తక్కువైంది?
ఆయనకు ఒకటేసారికి ఒకటేసారి
ఒకటేసారి. సంతోషం. మీరైతే సంతోషంగా ఉన్నారు కదా ఇప్పుడు?
సంతోషంగా ఉన్నాం సార్.
సంతోషం.
మా చెల్లెలు మా చెల్లెలు కూడా కింద పడే ఆమె మోకాలకు దెబ్బ తగిలింది.
ఇట్లా
ఇంకా మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా సార్ దగ్గరికి పోయిరా అమ్మ అంటే ఇక మీ దగ్గరికి వచ్చారు. ఇంకా ఆమెకు ఇంకా జ్వరం ఉంది అని అంటే రాత్రి తయారు చేసినప్పుడు ఇలా నేను పోతుండా తొలకపోతుందా అమ్మ అని.
సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.